నమస్తే, నేను హారిక. హిట్ టాక్తో నడుస్తున్న పాన్ ఇండియా లెవెల్లో వచ్చిన సినిమా hanuman. అయితే ఈ hanuman సినిమాని ఒక దేశంలో బ్యాన్ చేశారంట. అసలు ఎందుకు బ్యాన్ చేశారు, బ్యాన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది అనేది మనతో పాటు విశ్లేషించడానికి సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే sir.
నమస్తే.
Sir, Hanuman cinema pan India లెవెల్లో వచ్చింది. వచ్చినప్పటి నుంచి ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంది దానికి. ఇప్పుడు శ్రీలంకలో దాన్ని బ్యాన్ చేశారని చెప్పి వింటున్నాం. దాన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు?
hanuman cinema Prashanth Varma direction, Teja Sajja హీరోగా, నిరంజన్ రెడ్డి ప్రొడ్యూసర్గా 12వ తేదీ రిలీజ్ అయింది. మీరు అన్నట్టు అది డే వన్ నుంచి కూడా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఎందుకంటే దాని షూటింగ్ని, దాని రిలీజ్ని పోస్ట్పోన్ చేయాలని దిల్ రాజు లాంటి వాళ్ళు చాలామంది ట్రై చేశారు. ఎందుకంటే వాళ్ళు గుంటూరు కారంకి పోటీగా ఇది ఉంటే ఇబ్బంది అనేది వాళ్ళకి అర్థమైంది. ఎందుకంటే ఇది ట్రైలరు టీజర్లోనే ఒక డిఫరెంట్ ఫిల్మ్గా హైప్ని క్రియేట్ చేసింది. అందువల్ల వాళ్ళు కొంత భయపడినట్టు ఉందన్నమాట. అందుకని దీన్ని ట్రై చేస్తారు. కానీ ఈ ప్రశాంత్ వర్మ కానీ నిరంజన్ రెడ్డి కానీ బెండ్ అవ్వలేదు. మాకు కంపల్సరీ ఆ రోజే కావాలి, ఫ్రైడే లేకపోతే మాకు నార్త్ ఇండియాలో చాలా ఇంపార్టెంట్ అని చెప్పి వాళ్ళు గట్టిగా ఇన్సిస్ట్ చేశారు. దాంతో రెండో వైపు నుంచి నరుక్కొచ్చారు. థియేటర్లో అగ్రిమెంట్లు అయినా కూడా వీళ్ళకి థియేటర్లు ఇవ్వకుండా చేశారు. దాంతో వీళ్ళు మళ్ళీ కంప్లైంట్ చేశారు. ఇలా వాళ్ళిద్దరిని మెచ్చుకోవాలి, ప్రశాంత్ వర్మ, నిరంజన్ రెడ్డి ఇద్దరు కూడా ఈ సినిమాని ఎంత కష్టపడి ఎంత బాగా తీశారో రిలీజ్కి కూడా వాళ్ళు ఎక్కడ పట్టువదలకుండా చేశారు. దాని రిజల్ట్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం. దాదాపు ఇప్పటికే 75 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసిందని చెప్తున్నారు. అంటే స్లోగా పికప్ అయింది. ఫస్ట్ డే కంటే కూడా సండే కలెక్షన్లు పెద్ద ఎత్తున పెరిగాయి. ఎందుకంటే మౌత్ టాక్ స్ప్రెడ్ అయింది. అంతకుముందంతా కూడా చూడాలనుకున్నా కూడా థియేటర్లు దొరక్క చాలామంది గుంటూరు కారంకి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. దాని మీద విపరీతమైన నెగిటివ్ టాక్, దాని మీద ఒక్క రివ్యూ కూడా మంచి రివ్యూ లేదు. అట్లాగే hanuman మీద ఒక్క రివ్యూ కూడా చెడ్డ రివ్యూ లేదు. సో అందువల్ల ఇది పికప్ అయింది. తొందరలోనే 100 crore క్లబ్లోకి వెళ్ళిపోతుంది. అయితే ఈ కాంటెక్స్ట్లో ఒక న్యూస్ ఇప్పుడు వైరల్ అవుతుంది. అదేంటంటే శ్రీలంకలో ఈ సినిమాని బ్యాన్ చేస్తారు. నిజానికి శ్రీలంకలో బ్యాన్ చేయడం వల్ల రెవెన్యూ పరంగా దీని మీద ఏం పెద్ద ఎఫెక్ట్ చూపించదు. ఎందుకంటే అది చిన్న దేశం, దాంట్లో పెద్ద కలెక్షన్స్ వచ్చే ఇది లేదు. కాకపోతే ఒక చర్చ స్టార్ట్ అయింది, అసలు శ్రీలంక ఎందుకు బ్యాన్ చేయాల్సి వచ్చింది ఈ సినిమాని అనే చర్చ మొదలైంది. ఈ చర్చకు ప్రధాన కారణం ఏంటంటే శ్రీలంక రావణుడు శ్రీలంక దేశస్థుడు కాబట్టి రావణుడు శ్రీలంక ప్రజలంతా కూడా ఒక విలన్స్గా రామాయణంలో చిత్రీకరించారు. అది రాక్షస రాజ్యం అని, రాక్షసులే అక్కడ ఉంటారని. సో ఆ రాజ్యం మీద దండెత్తి రాముడు చేశాడనేది. ఇక హనుమంతుడి విషయానికి వస్తే హనుమంతుడు లంకా దహనం అనేది వెరీ పాపులర్.
చాలా అడ్వెంచరస్గా కొంత ఎంటర్టైనింగ్గా కూడా ఉంటుంది. అతను వానరుడు కాబట్టి దానికి సంబంధించిన లక్షణాలు ఏవైతే ఉంటాయో, అంటే చిలిపి చేష్టలు ఇవన్నీ ఉంటాయి కదా. మామూలుగా చూసిరమ్మంటే కాల్చి వచ్చాడు అనేది కూడా దాని నుంచి వచ్చిన సామెత. ఈయన సీత ఉందా లేదా, ఎక్కడుంది, ఎందుకంటే మాయావి ఇతను రావణుడు కాబట్టి సీత నిజంగా ఎక్కడ ఉంది తెలిస్తే మనం ఆమె అభిప్రాయం తెలుసుకుంటే ఆమె ఎలా ఉందో తెలుసుకురావడానికి దూత ఈయన్ని పంపించారు. ఈయన ఆ పని చేసి రాకుండా సో ఈయనకి సరదాగా దాన్ని దగ్ధం చేస్తే ఎలా ఉంటుందని చేశాడు. దాని మీద రకరకాల సైన్యాలు వచ్చారు, అటాక్ చేశారు, చివరికి బంధించారు. తన తోకను చుట్టుకొని రావణాసురుడి కంటే ఎత్తుగా కూర్చోవడం, ఇవన్నీ చాలా వెరీ వెరీ ఇంట్రెస్టింగ్. ముఖ్యంగా ఫ్యామిలీ రీడర్స్ కావచ్చు, పిల్లలకి చాలా అట్రాక్టివ్గా ఉండే కిష్కింద కాండ అది సో రామాయణంలో. సో అందువల్ల అక్కడ ప్రజలకి సహజంగానే తమ దేశాన్ని కాల్చి తమ ప్రజలను రాక్షసులు అని చెప్పి తమ చక్రవర్తిని ఒక దుర్మార్గుడైన రాక్షసుడిగా రావణాసురుని చిత్రీకరించారని చెప్పి వాళ్ళకి కోపం ఉండడం సహజమే. కాబట్టి అలాంటి చోట hanuman ఒక కీర్తించబడుతూ hanuman అంశతో ఒక హను మ్యాన్ అనే ఒక సూపర్ స్టార్ లేకపోతే సూపర్ మ్యాన్, సూపర్ హీరో ఇటువంటి మూవీ వచ్చినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఆ ఇబ్బంది ఉంటుంది. అది నిజానికి హిందూ రాష్ట్రం హిందూ దేశం కాదు, అది బుద్ధిస్ట్ కంట్రీ, అది శ్రీలంక అనేది. ఆ రకంగా కూడా హిందూ వర్సెస్ బుద్ధిస్ట్ గొడవలు కూడా ఉన్నాయి శ్రీలంకలో. హిందువుల్ని చాలామందిని చంపారనే ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా ఎల్టీటీకి సంబంధించిన కానీ ఇతర తమిళ రెబల్స్ గ్రూప్స్ని కానీ చాలా ఘోరమైన పద్ధతిలో శ్రీలంక అణిచివేసిందన్న విమర్శ కూడా ఉంది. నిజానికి బుద్ధుడు అహింసా మార్గాన్ని బోధిస్తాడు. వీళ్ళు నిజంగా బుద్ధిస్టులు అయితే ఇంత వైలెన్స్ని, ఇంత క్రూయల్గా మనుషులను చంపడం అనేది చేస్తారా అన్న విమర్శ కూడా ఉందన్నమాట ఆ దేశం మీద. ఇక రావణాసురుడు క్యారెక్టర్కి సంబంధించి చూసుకున్నప్పుడు వాళ్ళు ఎలా చూస్తున్నారు రావణాసురుడిని? మనమేమో ఇక్కడ ఇండియాలో ఏమో రావణాసురుడిని ఒక రాక్షసుడిగా, ఒక ఘోరమైన వ్యక్తిగా, సీతమ్మ తల్లిని అపహరించిన దుర్మార్గుడిగా చిత్రీకరిస్తున్నాం. అయితే శ్రీలంక వాళ్ళు అలా చూడట్లేదు. వాళ్ళు దీంట్లో కూడా విభేదాలు ఉన్నాయి. అసలు రామాయణంలో చెప్పిన లంక శ్రీలంకే కాదు అని కూడా శ్రీలంకలో కొంతమంది వాదించే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఈ శ్రీలంక అనే పేరు ఈ మధ్యకాలంలో వచ్చింది. దానికి అసలు పేరు సింహళ ద్వీపం. సింహళ ద్వీపం అనే పేరు ఎక్కడా రామాయణం లేదు, లంకనే ఉంది. అదొక పిక్చర్స్ నగరం తప్ప అది ఈ శ్రీలంక కాదు అని వాదించే వాళ్ళు ఉన్నారు. కానీ రామాయణంలో అనేక దృష్టాంతాలు, అంటే రామేశ్వరం నుంచి రామసేతు బ్రిడ్జ్ కట్టి వెళ్ళడం, ఇవన్నీ కూడా లంకనే సూచిస్తున్నాయి.
జియోగ్రఫికల్ ఇవి ఎవిడెన్సెస్ అంటారు కదా, అంటే లిటరరీ టెక్స్ట్లో ఉండే జియోగ్రఫికల్ ఎవిడెన్సెస్ అన్నీ కూడా లంకనే సూచిస్తున్నాయి అనేది ఎక్కువ మంది చెబుతున్నారు. ఏదేమైనా ఆ వాదన కూడా ఉంది. ఇంకొక వాదన ఏంటంటే, ఒకవేళ లంక ఇదే అయినప్పటికీ రావణాసురుడు లంకకి అధిపతి అయిన కింగ్ అయినప్పటికీ అతను రాముడు పాయింట్ ఆఫ్ వ్యూలో రాసిన రామాయణంలో చూపించినట్టుగా రాక్షసుడు కాదు, అతను అద్భుతమైన రాజు, శ్రీలంకను అనేక విధాలుగా ఇతర రాజ్యాలతో పోలిస్తే చాలా అడ్వాన్స్డ్ కంట్రీగా తీసుకెళ్ళిన రాజు. ఇటు సైన్స్ పరంగా కావచ్చు, ఇటు కళలు విషయంలో కావచ్చు, నా ప్రజల అభివృద్ధి విషయంలో కావచ్చు, చాలా అడ్వాన్స్డ్గా ఉన్నది శ్రీలంక అనే వాదన ఉందన్నమాట. అందుకని వాళ్ళు ఒక దుర్మార్గుడైన రాక్షస రాజుగా వాళ్ళు ఒప్పుకోరు. అది ఎందుకంటే ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చరిత్ర రాస్తే ప్రత్యర్థుల్ని లేదా శత్రువుల్ని రాక్షసులుగా చిత్రీకరించడం అనేది అనేక పుస్తకాల్లో, పురాతన గ్రంథాల్లో ఉంది. అందుకనే మన ఆఫ్రికన్ సామెత కూడా ఉంది, సింహాలు తమ చరిత్ర తాము రాసుకునేంత వరకు వేటగాడు చెప్పిందే చరిత్ర అవుతుందని. సో ఈ ఆఫ్రికన్ ప్రవర్బ్ అనమాట. అలాగే ఏంటంటే బాధితులు రాస్తున్నారా, విజేతలు రాస్తున్నారా? పరాజితులు రాస్తే ఒక చరిత్ర అవుతుంది, విజేతలు రాస్తే ఇంకొక చరిత్ర అవుతుంది. సో చరిత్రలంతా కూడా విజేతలే హిస్టరీని రాసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు జయిస్తారు కాబట్టి వాళ్ళ తరపు నుంచి చరిత్ర ఉంటుంది కాబట్టి పరాజితులు అందరూ కూడా రాక్షసులుగాను దుర్మార్గులుగాను చిత్రిస్తారు. ఇది ఆర్యుల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసినప్పుడు ద్రవిడుల్ని రాక్షసులుగా చిత్రీకరించినారనే వాదన ఇండియాలో కూడా ఉంది. అందువల్ల ఇండియాలో కూడా రావణుడిని పూజించే తెగలున్నాయి, రావణుడు పేరు పెట్టుకునే వాళ్ళు కూడా ఉన్నాడు చాలామంది. ఈవెన్ తమిళనాడులో కూడా మనకు కనబడతారు రావణ్ అనే పేరు. తమిళనాడులో కూడా చాలామంది రావణాసురుని దైవంగా పూజించే వాళ్ళు ఉన్నారన్నమాట. ఇక మన తెలుగులోకి వచ్చేసరికి మనకు పాపులర్గా ఎన్టీఆర్ అభిమాన పాత్ర రావణాసురుడు. ఇది నేను చెప్పేది కాదు, ఆయనే ఒక ఆర్టికల్ 1961లో ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో 18వ సంచిక అది, సంక్రాంతి సందర్భంగా 1961లో సీతారామ కళ్యాణం అనే సినిమా రిలీజ్ అయింది. అందులో ఈయన రెండోసారి రావణాసురుడి పాత్ర చేశారు. ఫస్ట్ వచ్చి 1958లో భూకైలాస్ అనే సినిమాలో రావణాసురుడి పాత్ర ఈయన చేశాడు. రెండోసారి సీతారామ కళ్యాణం. ఆ కాంటెక్స్ట్లో ఆ సినిమా రిలీజ్ సందర్భంగా ఈ సంక్రాంతి సంచికలో ఆయన నా అభిమాన పాత్ర రావణాసురుడు అనే పేరుతో ఒక ఆర్టికల్ రాశాడు. ఆర్టికల్లో ఆయన రావణాసురుడిని ఆకాశానికి ఎత్తేశాడు. ఆయన అద్భుతమైన రాజు, మహావిష్ణువే అవతారం దాల్చి ఈయన చంపాల్సి వచ్చిందంటే ఈయన ఎంత గొప్ప వ్యక్తి అయింటాడు అన్న దాన్ని ఆయన చెప్తూ ఆయన కళా తపస్వి అని చెప్పాడు. ఆయన వాతావరణాన్ని కంట్రోల్ చేసిన గొప్ప సైంటిస్ట్ అని చెప్పాడు. తర్వాత శివుడు ఉన్న కైలాస పర్వతాన్ని తన తల్లి కోరుకుంటే ఈయన దాన్ని ఎత్తుకొని వచ్చేసాడు శివుడు. అప్పుడు శివుడు కోపం వచ్చి తనని శపిస్తూ ఉంటే శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం కోసం ఒక చేతిని నరికి దాన్ని వీణగా మార్చి తన పేగుల్ని తంత్రులుగా మార్చి ఆయన్ని గొప్పగా కీర్తించాడు. అది మహాన్యాసం అనే ఒక అద్భుతమైన టెక్స్ట్ రాశాడు ఆయన కీర్తించ దానికోసం. అది తర్వాత మహాదేవుని అర్చనలో కూడా అది వాడుతున్నారు. అది లేకుండా మహాదేవుని అర్చన ఉండదు. సో రావణాసురుడిని ఎందుకు రాక్షసుడిగా చిత్రీకరించారంటే ఆయన శైవుడు, వైష్ణవుల పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసుకున్నప్పుడు శైవుల రాజు కాబట్టి ఆయన్ని దుర్మార్గుడికి చిత్రీకరించారనేది ఎన్టీఆర్ చెప్పాడు. అంతేకాకుండా ఆయన ఎందుకు నెగిటివ్ అయ్యాడంటే రెండు విషయాలు చెప్పాడు. ఒకటి, ఆయన వైష్ణవ ద్వేషి, వైష్ణవుల్ని తీవ్రంగా ద్వేషించాడు కాబట్టి ఆయన్ని దుర్మార్గుడు అన్నారు. రెండోది, ఆయనకి పరనారీ వ్యామోహం ఉంది. సో ఈ పరనారీ వ్యామోహం అనే ఒక కడివడు పాలకుండలో అమృతంలో ఒక చిన్న విషం లాంటి ఈ గుణం వల్లనే ఆయన ఇలా అయ్యాడు అనేది కూడా విశ్లేషించాడు. అట్లాగే ఆయనకి విపరీతమైన అహంభావం కూడా ఉందని కూడా చెప్పాడు. ఈ క్వాలిటీల వల్లనే ఆయన చరిత్రలో అలా మిగిలిపోయాడు. కానీ ఒక అద్భుతమైన వ్యక్తి, ఆయన దుర్మార్గుడు కాదు, ఆయన వీళ్ళు వర్ణిస్తున్నట్టు వికార స్వరూపుడు కాదు అనేది ఆయన ఎక్కువగా ఆయన సుగుణాలని కీర్తిస్తూ వెళ్ళాడు మొత్తం రామారావు దాంట్లో. అలాగే అట్లాగే అసుర అనే నవల కూడా వచ్చింది ఆ మధ్య. ఆనంద నీలకంఠన్ అని కేరళకు చెందిన రైటరు అసుర అని ఒక నవల రాశాడు టెక్స్ట్. అందులో రావణాసురుడి పాయింట్ ఆఫ్ నుంచి రామాయణం ఉంటుంది అన్నమాట. రావణాసురుడి స్వగతం లాగా ఉంటుంది ఆయన పాయింట్ ఆఫ్ నుంచి. తెలుగులో కూడా పుస్తకం అనువాదం అయింది. సో ఇలాగా రావణాసురుడు అనే క్యారెక్టర్ని మల్టీ డైమెన్షన్గా చూడాలి, కేవలం సింగిల్ డైమెన్షన్లో విలన్గా చెప్పకుండా ఆయనలో ఇతర గొప్ప గుణాలు కూడా ఉన్నాయి. ఆయనలో సంగీత జ్ఞానం చాలా ఉంది, శాస్త్రీయ జ్ఞానం ఉంది, రసజ్ఞుడు, గొప్ప రాజు, ప్రజల్ని అద్భుతంగా చూసుకున్న రాజు, పుష్పక విమానం లాంటిది కూడా ఆయన కనిపెట్టాడు అనే ఒక యాంగిల్ కూడా ఉందన్నమాట. ఏదేమైనా రావణాసురుడి పాయింట్ ఆఫ్ వ్యూలో నుంచి శ్రీలంక వాళ్ళు హనుమాన్ సినిమాని బ్యాన్ చేసినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు.
ఓకే, అంటే ఇప్పుడు వాళ్ళు బౌద్ధిస్టులు, పైగా మనకు హిందువులకు వ్యతిరేకం కాబట్టి హనుమాన్ను బ్యాన్ చేశారు అని చెప్పుకోవచ్చు మనం. Okay sir, thank you.
Thank you.